Hi guys, welcome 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 back to my channel Dheeraj vlogs. అందరు ఎలా ఉన్నారు, బాగున్నారా? సో ఇప్పుడైతే నేను GMR రోడ్లో ఉన్నాను అనమాట. పొద్దున్నుంచి రైలు కొడుతూనే ఉన్నా. ఇందాక బ్రేక్ ఇచ్చి మళ్ళీ ఇప్పుడు స్టార్ట్ చేశాను. ఇందాక వాన పడ్డది, సో అందుకే మళ్ళీ స్టార్ట్ చేశాను. ఫుల్ traffic ఉంది అయితే, వాన పడ్డది, వాన పడితే traffic వస్తుంది. మరి అదేందో మరి వాన పడితే traffic అయితే ఫుల్ ఉంటుంది అనమాట. ఇందాక నా నోట్లోకి ఏదో పోయిందబ్బా, శనివారం రోజు నాన్ వెజ్ తిన్నట్టు అనిపించింది. ఈగలు పోయినాయి నోట్లోకి, నోట్లోకి ఈగలు పోయినాయి. నాన్ వెజ్ తినేసా నేను శనివారం పూట నాన్ వెజ్ తిన్నా. అబ్బా. సో ఇందాక పొద్దున ఒక 6 రైళ్ళు వేసాను, ఇప్పుడు ఒక 2 అయినాయి. మొత్తం ఒక 600 చిల్లర ఏమైనాయి అటు ఇటుగా. అమ్మా అరే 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 నాయన, నువ్వు వాన పడితే ఎక్కడ గోతులు ఉంటాయో కూడా అర్థమై సావదు అమ్మని. సో మళ్ళీ అయితే మనకు రైడ్ పడుతుంది, 1.5 కిలోమీటర్స్ పికప్. పోదాం. అరే పొండ్రా రే, మళ్ళీ సిగ్నల్ పడి పోండ్రా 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 రే రే పోండ్రా రే, పోండి పోండి పోండి, ఎడు తగ్గించుకుంటున్నావు వెళ్ళు. అమ్మయ్యా, లేకపోతే ఒక నిమిషం ఆగాల్సి వచ్చేది మళ్ళీ. ఇప్పుడు మళ్ళీ ఎడా అమీన్పూర్ రోడ్ అంట, బీరంగూడ అమీన్పూర్ రోడ్డు దా తెంగించుకోవాలి ఇప్పుడైతే. అంటే మండే మార్కెట్, మండే మార్కెట్ దా పోవాలి, పోదాం. అమ్మా సారీ, నేను మండే మార్కెట్ అనుకున్నా, శివాలయం రోడ్డు ఉంది కదా అదనమాట. ఇది చూసారా, వరద పారుతున్నట్టు ఎట్ట పారుతుందో నీళ్ళు, పడతానే ఉన్నాయి దాని నుంచి నీళ్ళు, బొక్కేం కాదు. చూసారా ఎన్ని నీళ్ళు ఉన్నాయి ఇక్కడ, మొత్తం చెరువు అనమాట. ఇది చెరువులా తయారైపోయింది శుభ్రంగా. ఎట్లా పారుతున్నాయో నీళ్ళు అటు నుంచి మొత్తం డౌన్ కదా కిందకి. ఇది వెళ్ళేటప్పుడు ఏంది ఇట్లా ఎక్కుతాం మనం, దిగేటప్పుడు మొత్తం కిందకే. బాబోయ్, ఒరే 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 చిన్నది రండిరా. అమ్మా ఏడా ఏడు చూసారా ఎంత పెద్ద గొయ్యి ఉంది ఏడా, పడ్డదిరా అయ్యా.
అమ్మా ఇది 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 రోడ్డు అంటే మన అమ్మ. ఫోన్ ఎందుకో కిందకు వంగుతుంది మాటి మాటికి. ఇక్కడ వచ్చేసాము. అమ్మ సాయిరామ్, సైడ్ కాపుకొని మనం ఫోన్ చేసుకోవాలి ఇప్పుడు. ఇక్కడ మన సైడ్కి తెంగించుకొని మా పార్సల్ కాకుండా చూడయ్యా చాలు. ఈ అమ్మ పార్సల్ అంటే గుద్ద మామూలుగా ఉండదు లోడ. నువ్వే నాన్న? ఏమో తెలీదు, రామ్ అంట పేరు. ఆ మనిషి అనుకోండి. అమ్మ బర్రెలు వస్తాయి తొందర రా అన్న, గుద్ది పార తెంగుతాయి బర్రెలు. రా నువ్వే రా, బర్రెలు వస్తాయి తొందర రా. 2850నా?
48 4850.
4850. ఓకే. అబ్బా ఎక్కడ దాకన్నా?
ఇది మన హోండా షోరూమ్ ఉందిగా,
ఓకే, అట్నుంచే దగ్గర కదా.
ఇంటి దగ్గర మెయిన్ రోడ్ మీద. లేదు, ఇలా మన తిరిగి కిందకి దిగాక పక్కనే
అన్న అర్థం కాలే.
గుడి ఉంది కదా,
అదే అర్థమైంది కథ. ఇదైతే ఊరంతా తిరిగి వెళ్ళాలి, అట్నుంచే దగ్గర అన్న.
మెయిన్ రోడ్ మీద దగ్గర. మెయిన్ రోడ్ మీద traffic లేదా?
traffic సంగతి ఏమోలే కానీ అటు నుంచి దగ్గరే. అటు నుంచి 2 కిలోమీటర్లు వచ్చింది, ఇటు నుంచి 3.5 వచ్చింది, అంతే తేడా దానికి దీనికి. నాకు చూపించింది అయితే 1.2 కిలోమీటర్ చూపించింది అంతే.
ఆహా.
మరి ఇంకా ఉంటుందేమో ఉంటే. అబ్బో నాయనా ఎక్కువ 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 ఎక్కువ. సో గాయస్ కొండ మీద వెళ్తున్నాం మనం, కొండ పైకి వెళ్తున్నాము. ఎక్కింది అయ్యా, పడ్డది మళ్ళీ. సో అయితే 3 కిలోమీటర్లు వచ్చింది, 11 నిమిషాలు చూపిస్తుంది. రోడ్డు బాగాలేదేమో ఆడ, సందులో నుంచి పోవాలేమో నాకు తెలిసి. సో రైడ్ అయితే అయిపోయింది అనమాట. భలే మాట్లాడారు అన్న మాత్రం. అన్న బస్ డ్రైవర్ అంట. ఆ అన్న కూడా యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేద్దాము అనుకుంటున్నాడంట పాపం. మా అన్న కూడా ఇది బస్ డ్రైవరు ప్లస్ ఇది సాయంత్రం పూట ఇట్లా రైడ్స్ చేస్తాడంట, ఊబరు, ర్యాపిడో ప్లస్ ఇది స్విగ్గీ జొమాటో కూడా చేస్తాడంట అన్న. కాకపోతే రిస్క్ ఉందన్న, చాలా ఇబ్బందిగా ఉంది అంటున్నాడు అన్న. దేనికన్నా అంటే ఇప్పుడు వాళ్ళు ఏమన్నా ఇప్పుడు స్విగ్గీ చేసుకుంటేనేమో పైకి వెళ్ళి ఆర్డర్ ఇచ్చి రావాలన్న, వాళ్ళు ఏమో లిఫ్ట్ ఎక్కనివ్వట్లేదు అని మాట్లాడుతున్నాడు. కరెక్టే కదా అన్న? మీరు స్విగ్గీ వాళ్ళు ఎంతమంది చూస్తున్నారు చెప్పండి అన్న. స్విగ్గీ జొమాటో ఫుడ్ డెలివరీ చేసే వాళ్ళు ఎంతమంది చూస్తున్నారు నాకు చెప్పండి అన్న. లైక్ చేయండి ఒక్కసారి, ఒక్కసారి లైక్ చేయాలన్న మీరు.
సో గాయస్ నాకైతే హిమాయత్ నగర్ రైడ్ పడ్డది, దెంగేసింది అనమాట. అది నాకు వచ్చింది అమ్మటే పోయింది అమ్మటే. 32 కిలోమీటర్లు హిమాయత్ నగరు, అది పడ్డది దెంగింది అమ్మటే. దరిద్రానికి అమ్మ 500 వచ్చే ప్రశాంతంగా. అమ్మ కమాన్ నుంచి మళ్ళీ కృష్ణారెడ్డిపేట ఏడేడా తెంగించుకోవాలి ఇక నేను. కానీ గుద్ద traffic ఉంది గాయస్, అసలు చాలా అంటే చాలా traffic ఉంది, కనపడతలేదు కానీ ఫుల్ traffic ఉందన్నమాట. ఎవరన్నా కార్లు వేసుకొని బయటకు వస్తే మాత్రం సచిన రావద్దు. శనివారం పూట, శనివారం సాయంత్రం పూట మాత్రం రావద్దు ఎవరు. వచ్చారా ఒకటే. ఒరే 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 ఆగరా, ఇప్పుడు ఈడు గుద్ద వెనకాలే వెళ్ళాలా? పో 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 ఎర్రి పుక్క పో, ముందుకన్నా పోయి వెనకన్నా రారా. అరే రే ముందుకు పోండిరా, పండి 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 పండి. అమ్మయ్యా వెళ్ళిపోయాడు, పో వెళ్ళిపోయాను. చూస్తున్నారు కదా ఎంత traffic ఉందో. అయితే ఆ బస్సు ముందుకు మనం వెళ్ళాలన్నమాట. ఇప్పుడు అక్కడే ఉన్నాడు కస్టమరు, ఆడున్నాడు ఆడ బురదలో. లారీ ముందున్నాడు, మరి లారీ వెనకాల ఉన్నాడు. అలా ఒక లారీ ఆగింది, ఆడే ఉండి ఉంటాడు నాకు తెలిసి. మా ఏడరా, ఏడే వచ్చింది మీ మనిషి అనుకుంటా. అమ్మా ఫోన్ చేయాలి మళ్ళా ఒకసారి. మీరేనా? ఓకే. అదే అన్న ఏడొక లారీ ఆడొక లారీ ఉంది కదా, మధ్యలో ఉన్నారా అని అడిగా కదా.
మాకు సరిగా వినబడట్లేదు.
Okay. OTP
3508.
3508.
3508.
Okay. ఎక్కడ దాకన్నా?
లిపి స్కూల్ అని ఉంది.
ఓకే. సో గాయస్ చూస్తున్నారు కదా, గుద్దవాళ్ళ traffic ఉంది. శనివారం సాయంత్రం అయితే ఎవరు బయటికి రావద్దు, ఇప్పుడైనా కాదు ఎప్పుడైనా కానీ. శుక్రవారం అదే ఫ్రైడే రోజు కూడా ఇట్లానే ఉంటుంది. కాకపోతే శనివారం ఏంటంటే కొంచెం గట్టిగా ఉంటుంది అనమాట. వచ్చేవాళ్ళు పోయేవాళ్ళు ఎక్కువ ఉంటారు కదా, అందుకని ఫుల్ traffic ఉంది. బా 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 ఆడ బస్సులు చూసారు ఎన్ని ఉన్నాయి ఆడ కనపడుతున్నా మీకు బస్సులు. ఇక్కడ కాలేజ్ బస్సు, నా మడ్డ ఆడ ఇంకో 2-3 బస్సులు ఉన్నాయి. ఈ నా కొడుకులు కార్లు వేసుకొచ్చారు. కార్లో ఇద్దరు ముగ్గురే, ఇద్దరు ముగ్గురు అంతే. ఒకడైతే ఒకడే వేసుకొస్తారు కారు. మమ్మని ట్యాక్సీల కన్నా నార్మల్ కార్లు ఎక్కువ ఉండేగా. ఎంకమ్మా.
అయ్యా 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 నాయనా నీ అమ్మ ఏందిరా, యూటర్న్ తిప్పుకోవడానికి కూడా లేదు. అన్నా ఎడ తిప్పాలా యూటర్ను?
ముంగట
అక్కడ తిప్పాలా ఆడ తిప్పాలా?
ముంగట
ముంగడు తిప్పుకోనా?
ఇక్కడ కాదు, ఇంకా ముంగట.
సరే ఇక్కడ చూపిస్తుందా అందుకని. సరే అమ్మా సాయిరామ్.
హెవీ traffic ఉంది.
మరి శనివారం అంటే ఎట్టుండేది మరి? నిన్న అసలు ఉండదా? నిన్న అసలు లేదన్న, ఈరోజు ఎక్కువ ఉంది traffic.
అది ఏంది కెమెరా ఆన్ చేసి పెట్టిన దానికి
ఒక్క నిమిషం ఒక్క నిమిషం.
ఫోన్కి?
ఎంత traffic ఉందో అమ్మ. రేపు ఇంకా ఉండిద్దండి, రేపు ఆదివారం కదా, రేపు మళ్ళీ సాయంత్రం ఇదే టైంకి తిరిగా డబుల్ traffic ఉండిద్ది.
అవును.
ఎందుకంటే ఆడవాళ్ళందరూ వచ్చేస్తూ ఉంటారు. ఎందుకంటే 2 రోజులు సెలవులు వచ్చినాయి, సాఫ్ట్వేర్ వాళ్ళు ఏం చేస్తారు, కార్లు వేసుకుని వెళ్ళిపోతారు ఎటోళ్ళు అటు. ఒకడాగాడు ఎట్ట తిప్పుతున్నారా అమ్మా. అరే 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 ఆగు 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 ఎరుపు ఆగు. ఓ ఆరం తెంగుతారు, తిప్పుతున్నా కదా పక్క. అమ్మా వెళ్తాం ఈ రోజుకి మొత్తం బండ్లే. నీ అమ్మ వైన్ షాప్ కనపడితే చాలు, ఏడ పడితే ఆడ ఆపారు తెంగుతారు. వీళ్ళ పని బాగుంది. వాడు ఆ బస్సు వాడు చూడు మరీ దారుణం, సందుకాడే ఆపుతాడు పోయి పోయి. ముందు నా బట్టలకి వేయాల ఫైను, టెలిఫోన్. ముందు నా కొడుకులకి వేయాల, కార్లు ఏడబడితే ఆడ ఆపారు దుప్పుతున్నారు. అమ్మ ఇంకా 3 కిలోమీటర్లు ఉంది వాయమ్మ. ఓరి దేవుడు. అన్నా బిఎస్ఆర్ కాలనీయా?
ఏంటిది?
బిఎస్ఆర్ కాలనీయా?
కాదు కాదు, గ్రీన్ మీడ్ వస్తాను.
అదేలే బిఎస్ఆర్ అన్నా గ్రీన్ అదే రెండు ఒకటే, పక్క పక్కనే కదా రోడ్లు. బిహెచ్ఎల్ ఎన్ఫీల్డ్ రోడ్డు ఏదో చచ్చిందిగా. ఓకేగా అదే. అమ్మా ఆ రోడ్డు అంతా ఎంత చండాలంగా ఉండేది ఆ రోడ్డు. సందుల్లోకి వెళ్ళావా అవుటే ఇక. ఏడ బండి స్కిడ్ అవుతుందో తెలియదు, ఏడ గుంట ఉందో తెలియదు, ఏడ రోడ్డు ఉందో కూడా అసలు తెలియదు.
ఇక్కడే
మా ఇక్కడే అండి కృష్ణారెడ్డిపేట.
నియర్ బై తిరుగుతుంటారు,
అంటే పడితే వెళ్తా, కాకపోతే ఈ పడవ కదా నాకు పడతలేదు అనమాట, ఎందుకో మరి అర్థం కాలేదు.
దూరము రావట్లేదా?
దూరం రావట్లేదు అంటే మియాపూర్ దాటితే వస్తున్నాయి, తర్వాత మళ్ళీ రావట్లేదు.
మరి ఏమొచ్చిందో అమ్మా, బండ్లు ఎక్కతలేదు పైకి.
ఇట్లా ఉండవు కదా.
పొద్దున ఖాళీ, మొత్తం ఖాళీ. 11 అయితే ఫుల్ అయింది, కానీ మరి ఇంత దారుణంగా ఎప్పుడు లేదు. అబ్బా అన్నలు భలే వస్తున్నారు ఇద్దరు అన్నలు. నేనంటే నేను దొబ్బుకుంటూ వెళ్తున్నాను ఇద్దరు. అమ్మ దాని తోడు జనాలు ఏడ పడితే ఆడ తిరుగుతూ ఉంటారు రోడ్ల మీద. ఓ సైడ్ కన్నా పోరు, రోడ్డు మీదకే వచ్చి తిరుగుతారు. ఎడా కాంప్లెక్స్ వల్ల ఫుల్ traffic జామ్ అయిందండి. దాని మూలానే ఎంత ఏదో ఈయన నా బట్ట చూడు ఏడాపాడు కారు, ఈయన కొడుకు చూడు ఏడాపాడు కారు. రండి ఈడికి ఆడికి అందరికి ఒకటేసారి ఫైన్లు వేయాలి. ఓ పోలీస్ ఆయన వస్తే మొత్తం ఒకటేసారి అన్నీ ఖాళీ అవుతాయి, తీసి పడదొబ్బుతారు. ఏడాది ఫైన్ వేసాడు అనుకో, రాంగ్ రూట్ అని చెప్పి కారుకి ఎక్స్ట్రా పడతాయి కదా. అది వాడు పెట్టింది రైట్ రూటే, కాకపోతే నో పార్కింగ్లో పెట్టాడుగా, 5,000 6,000 వేస్తాడు క్షణాలు, దోలు తీరిపోద్ది. కెమెరా ఎందుకు కిందకి పైకి ఊగుతుంది?
ఇది ఏం బైక్ ఇది?
Scooty Activa 125.
Active.
ఓయ్
ఏమంటుంది కదా
70 చిల్లరకు వచ్చింది.
పెట్రోలే బెస్ట్.
Petrol best.
నాది ఎలక్ట్రిక్ బండి ఉంది, ఓకేనా? మెట్రో దగ్గర పెట్టినా, నిన్న పెట్టినా, పెట్టి నిన్న.
అదేలే. సో గాయస్ వీడియో అయితే ఏం చేస్తున్నా నేను, ఏదో ఫోన్కి అటు ఇటు ఊగుతుంది అనమాట ఇది అట్లా ఇట్లా. సో అందుకని నేనైతే ఎండ్ చేస్తున్నా. ఓకే గాయస్, ఇలా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Till then bye.